హాయ్ అండి, బాగున్నారా? ఏంది ఇలా రెడీ అయింది చీర కట్టు అనుకుంటున్నారా? మేమైతే మా పుట్టింటికి మేమైతే మా పుట్టింటికి అయితే వెళ్తున్నామండి.
చెప్పు.
అంటే క్రిస్మస్ పండుగ దగ్గరకు వచ్చింది కదా, అదేంది మిమ్మల్ని రాలేదు మీరు ఒక్కరే వెళ్తున్నారు అనుకుంటే మేమైతే మమ్మల్ని కాడ నుంచి బండి తెచ్చుకున్నాం. వాళ్ళు రావడానికి ఏం లేదు కదా, మా అమ్మగారేం పనికి వెళ్ళారు, మా అన్నయ్య కూడా పనికి వెళ్ళాడు. ఇంకా అందుకని చెప్పి మాకు బండి ఇచ్చారని చెప్పి వాళ్ళు అయితే రాండి తొందరగా అయితే రాండి చీకటి పడకముందు అంటే సరే పెందలాడే వస్తున్నాం అని చెప్పి ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. మా ఊరైతే వెళ్తున్నాం కదా, రూట్ కానీ మొత్తం అయితే మీకు చూపిస్తాం, మధ్యలో ఆగి ఏమేం చేసామని చూసేయండి.
ఓకే అండి.
హాయ్ అండి, మేమైతే దారి గుండెపాలెం దాటైతే వైకాల్ అయితే వచ్చేసాము. చిన్నగా అయితే ట్రావెల్ చేస్తా ఉన్నాం మా ఊరికి. మధ్యలో ఊరు వచ్చిన ఊరు వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే చూపిస్తాం చూడండి ఏ దారి వెళ్తాం. ఇప్పుడు టైం వచ్చేసి అయితే అవుతుంది.
మేము వెళ్ళేదారిలో
వీడియో తీయలేము, అయినా చూపిస్తాము. క్లారిటీ ఉన్నా లేకపోయినా కొంచెం అయితే తీసి చూసేయండి. నార్మల్ దాటి ఏల్చూరులోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఏంది మీరు ఇంత లగేజ్ తీసుకెళ్తున్నారా అని మీకు డౌట్ వస్తే రేపు పండగ కదండి. అలాగే మేము ఇంతమంది స్టిల్స్ ఎప్పుడు దిగల, మేము మేమైతే అసలు దిగలే, ఇంట్లో వాళ్ళతో కూడా దిగలేము. ఇక్కడ తీసుకెళ్ళి అంటే ఆడైతే మా పిన్ని చీరలు అయితే బాగా కట్టిందండి. ఇక్కడ అయితే స్టిల్స్ కానీ సందడి సందడి ఉంటుంది. ఇంకా స్టిల్స్ దిగి మళ్ళీ ఆ వైకాలు వెళ్ళి అక్కడ స్టిల్స్ దిగి మళ్ళీ చాలా సందడిగా ఉంటుంది. అందుకని చెప్పి చీరలు లగేజ్ ఇంకా అవి తీసుకెళ్తున్నామండి. ఇంకా ఇది వచ్చేసి అయితే ఇంకేం అయితే ఎంటర్ అయ్యామండి. మిగతా అది మా ఊరు పోయే చీకటి పడకుండా ఉంటే మా ఊరు పోయేది కూడా చూపిస్తాం వీడియోలో, చూసేయండి. మేము వెళ్ళే దారి అయితే బంతి తోట అదిగోండి, అరటి తోట. మా మేము ఊరు వెళ్ళే దారిలో అయితే ఇదిగోండి అరటి తోట అయితే అరటి దున్నిచ్చారు. ఇదిగోండి అరటి తోట అయితే పెద్ద అరటి తోట చేరు. తర్వాత మిరప చేను, మన వర్షాలకు చూడండి ఎట్ట అయిపోయిందో. మిరప చేను ఇంకేమైతే లేదు కొత్తగా చూపించడానికి కూడా. ఇదే ఊరు అదే పక్క మీద పాలెం అయితే వచ్చేసాం. తర్వాత మా ఊరే చీకటి పడిద్ది అయితే అనుకున్నాను, చీకటి అయితే ఏం పడలేదు, చిన్నగా అయితే వెళ్దామండి, చూపిస్తాను. అదిగో బరగొడ్లకి వెళ్ళే వాళ్ళు బరగొడ్లకి. అదిగో చర్చి చూసారా, అదిగో చర్చి మీద వస్తారు కట్టినారు ఇటు లోపల. ఇటు వచ్చేసరికి ఇటు చర్చికి అదిగోండి బ్లర్ వస్తుంది దీనికి,
ఏ కెమెరా పెట్టావా?
Open camera. ఇది ఇంకా చర్చి కదా, ఇంకా ఆడైతే కట్టిన స్టార్లు ఇవ్వండి. ఇది మెయిన్ మా బజారు పోవడానికి ఎంట్రన్స్ ఇది. మొన్న ఎవరు రూపానా కృపానా తెలుసు అని అడిగింది, రూపానా మొన్న కామెంట్లో పెట్టినారు కదా రూపారాని తెలుసా అని చెప్పి. వాళ్ళ బజార్ అయితే ఇదండి, అదిగో అది వాళ్ళ బజార్ ఇది. ఈ మా చిన్నమ్మల అమ్మోళ్ళు ఇవన్నీ. ఇది చర్చి అయితేడా. వందనాలు బాబాయ్. మా పాస్టర్ గారు అయితే అవపడేసరికి ఇంకో వందనాలు అయితే పెట్టానండి. బాబాయ్ అయితే అవుతాడు. స్టార్ చూపిద్దాం ఎట్ట కట్టినారు మాకెళ్ళి.
మొహాన్ని ఉండదు కదా.
మొహమాట
మొహమాట ఉండకూడదు. మొహమాట అంటే ఎప్పుడు చేస్తే
వందనాలు చిన్నమ్మా. అదిగో స్టార్ చూపించు.
నాకు.
మొత్తానికైతే మేమైతే మా ఊరికి అయితే వచ్చేసామండి. హోమ్ టూర్ చేయండి, ఇది చేయండి, రెడీ అని చాలా వీడియోస్ పెట్టారు. ఇక్కడికి వచ్చినాక కూరలు కానీ వండటం కానీ పని అంతా అయితే మేము చేసి మీకు ఒక వీడియోలో పెడతాం. అదే పండగ వచ్చి స్టిల్స్ దిగాలని చెప్పాం కదా, అప్పుడైతే ఇంకా బాగుండబోతుంది. ఇంక రెండు రోజుల్లో అయితే మా బావోళ్ళు ఛానల్ స్టార్ట్ చేయబోతున్నారు కదా, వాళ్ళు పెట్టే వీడియోలు కానీ మేము పెట్టే వీడియోలు కానీ చూసి బాగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి ముందు ముందు మంచి వీడియోలు పెడతాం మీరు చూసే కొన్ని. ఇంకా వీడియోలు ఎలా ఉన్నాయో మీకు నచ్చినాయో లేవో అంటే మా పద్ధతి మీకు నచ్చకపోతే ఇంకెలా మార్చుకోవాలా అనేవి మీరు కామెంట్లు అయితే పెట్టండి. Please like and subscribe.